అమరావతి కలకల ఆగమేఘాలపై పనులు. దానికి జేసీబీలు కానివ్వండి, ఏదైనా కానీ రేపు 12 లోపల అసలు ఒక రూపు తీసుకురావాలనే ప్రయత్నంలో సిఎస్ గారు దగ్గరుండి మొత్తం అంతా చేయిస్తున్నారండి. వర్క్స్ అని, రోడ్స్ కానీ
అంటే అమరావతి కాలకేయుల రాజ్యంలో నుంచి విడిపించబడింది అంతే కదా.
విడిపించబడింది. యా, అంతే.
అంటే అది ప్రజలు పోరాటం చేసి అమరావతి రైతులు విడిపించుకున్నారు కాలకేయుల రాజ్యం.
యా, అమరావతి రైతులు, ఎస్, అవును.
అర్థమైంది కదా.
యా, మోక్షం మోక్షం
గతంలో అదేంటి ఏం సినిమా బాలకృష్ణ గారిది దాన శాతకర్ణ, ఏం శాతకర్ణ అది,
దాని అది చెప్తానండి, శాతకర్ణి.
అది శాతకర్ణి, ఏదో శాతకర్ణి.
యా
ఆ సినిమాలో మొత్తానికి ఈ సినిమా అంతా ఇలా ఏదైతే ఉందో కాలకేయులు వ్యవహారం ఎన్ని ఉన్నాయి.
యా
అది ఎప్పుడు వచ్చింది? 2018లో వచ్చింది సినిమా. 2019లో నిజంగా కాలకేయులు వచ్చారు అనిపించే విధంగా జరిగింది. ఆడంతా పరిస్థితులు చూస్తే ముందుగానే గమనించి సినిమా తీశారు అనిపించింది.
యా,
ఆ తర్వాత చూస్తే 24 వరకు అది నడిచింది. సరే, ఇప్పుడు మరి కొత్తగా వచ్చిన వాళ్ళు మరి చూడండి, ఆఫీసర్లు నిన్నటిదాకా అది పనికిరాదు అన్నారు, ఇప్పుడు ఏమన్నా అసలు దానికంటే అసలు మొత్తం అంటే ఆ విషయంలో ఎవరికీ ఇష్టం లేదులేండి.
సిఆర్డిఏ అధికారి దగ్గరుండి ఆయన కమిషనర్ గారు. యా
జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాంతాన్ని అలా చేయటం ఆ పార్టీలో ఉన్న వాళ్ళకే ఇష్టం లేదు.
యా,
కొద్దిమంది సైకో బ్యాచ్ ఉంటారు, ఆ సైకో బ్యాచ్ తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు కూడా దాన్ని జీర్ణించుకోలేదు. తప్పు అనేది ఉండరు. ఎవరైనా ఇంకోరు ప్రజలకు నష్టం జరుగుతుంటే తప్పు అనే భావిస్తారు.
ఎస్,
మరి ఆ విషయంలో వాళ్ళు
బయట ఒకటి ఉంది సార్, బయట ఒకటి.
1631 రోజులు నిరంతర పోరాటం అనేది మీకు భగవంతుడిచ్చిన శక్తి. మీ మహిళా శక్తికి మేమందరం మద్దతు ఇవ్వాల్సిందే. మీరు అనుకున్నారు అమరావతి కంటే ఖచ్చితంగా మంచి అమరావతి ఏర్పడుతుంది. మరొక అదృష్టం, ఈ స్థానిక ఎంపీ గారు నిన్ననే ప్రమాణ స్వీకారం పెమ్మసాని చంద్రశేఖర్. రింగ్ రోడ్ వస్తుంది, ఇన్స్టిట్యూషన్స్ అంటే విద్యాలయాలు వస్తాయి, హాస్పిటల్స్ వస్తాయి, వ్యాపార కేంద్రాలు వస్తాయి, మాల్స్ వస్తాయి, సినిమా హాల్స్ వస్తాయి. మీ పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ భావితరాల భవిష్యత్తు కాదు, ప్రపంచమంతా చూసే అమరావతి కాబోతుంది.
ఎప్పుడైతే ఈ కార్యక్రమాలు అనేది మొదలుపెట్టారండి అప్పుడు ఆల్రెడీ ఎకరానికి 2 lakhs 3 lakhs hike already start అయింది సార్ అమరావతిలో.
2 లక్షలు కాదు, 2 కోట్లు.
ఇంకా 2 crores అంటారా? ఏం మొన్న ఒకళ్ళు అడిగితే 2 lakhs నుంచి అలా పెరుగుతున్నది ఇప్పుడు అని చెప్పి అన్నారండి.
అంటే అంతకుముందు 30,000 ఉంది, ఇప్పుడు ఇంకొక 5,000 అట్లా 10,000 వరకు పెరిగినట్లు, 4,000 అట్లా కొంచెం పెరిగిద్ది.
అది సార్, అది సార్.
కానీ విపరీతమైనటువంటి పెరుగుదల కూడా మంచిది కాదు అమరావతి ప్రాంతానికి.
ఎస్, యా,
అది దాని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రాంతాన్ని కూడా విస్తరించబోతున్నారు కదా ఇప్పుడు.
అవునా.
దాన్ని మొత్తం దాదాపు దాని పరిధిని క్యాపిటల్ రీజనల్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిని చాలా విస్తరించే ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్లుగా సమాచారం.
యా, రాజేష్ ఉన్నాడు సార్.
రాజేష్, ఇది మొత్తానికి ఆగమేఘాల మీద పని జరుగుతుందా? వేగంగా పని జరుగుతుందా? మొత్తానికి అధికారులు ఒక్కసారిగా రూపురేఖల్ని మొత్తం మార్చేశారా?
అదే సార్, సుదీర్ఘ విరామం, సుదీర్ఘ పోరాటం తర్వాత 5 సంవత్సరాల తర్వాత ప్రస్తుతం అధికారులందరూ కూడా అమరావతి వైపే అన్నట్టు అధికారులందరూ కూడా అమరావతి పనుల్లో నిమగ్నమయ్యారు. దాదాపు 100కు పైగా జేసీబీలు, అదేవిధంగా 100 కిలోమీటర్లకు పైగా దాదాపు ఏదైతే అక్కడ అమరావతి పాయింట్ ఉందో సెంటర్ పాయింట్, అక్కడ దాదాపు 600 ఎకరాలు ప్రజెంట్ సీడ్ క్యాపిటల్ ప్రాంతం ఏదైతే ఉందో, ఎన్ని గ్రామాలు అయితే ఉన్నాయో అక్కడ మొలిచినటువంటి అడివైపోయినటువంటి ప్రాంతాన్ని మొత్తం కూడా క్లీన్ చేసే పరిస్థితిలో పడ్డారు. ప్రస్తుతానికి 100కు పైగా జేసీబీలతో చదును చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రత్యేకంగా మౌలిక వస్తువులు, అమరావతి మౌలిక వస్తువులకు సంబంధించి గతంలో 2014 నుంచి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేపట్టినటువంటి రోడ్లు, అదేవిధంగా వాటర్ సప్లై, ఇతర కనెక్టివిటీ మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పునరుద్ధరించడమే మొదటి ఎజెండాగా కూడా సిఆర్డీఏ అధికారులు పెట్టుకోవడం జరిగింది. Vivek Yadav, CRDA commissioner Vivek Yadav special focus పెట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అక్కడే ఉంటూ దగ్గరుండి ఆ పనులన్నింటినీ పర్యవేక్షిస్తున్నారు. మరొక వైపు గత ప్రభుత్వ హయాంలో 80% పైగా పూర్తయినటువంటి అఫీషియల్స్, హైయర్ అఫీషియల్స్కి సంబంధించినటువంటి అధికారులకు సంబంధించినటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో భవనాలు కానీ ఇతర సముదాయాలన్నింటిని కూడా వేగంగా పూర్తి చేయాలి. దాదాపు ఈ ఇయర్ ఎండ్కల్లా వాటిని పూర్తి చేసి వాళ్ళకి అందించాలని లక్ష్యంగా కూడా పెట్టుకున్నట్టు తెలుస్తుంది సార్. చాలా శరవేగంగా రాజధాని ఎప్పుడైతే 12వ తారీఖు ప్రమాణ స్వీకారం తర్వాత మరింత పనులు వేగవంతంగా, మరింత నిర్ణయాలు మరింత స్పీడ్గా తీసుకొని పనులు ఏవైతే ఆగిపోయినాయో గతంలో చూసుకున్నట్లయితే సార్ 2014 తర్వాత దాదాపు ఒక 3 సంవత్సరాల తర్వాత కానీ రాజధాని పనులు మొదలుపెట్టలేదు. హైకోర్టు కానివ్వండి, టెంపరీ సెక్రటేరియట్ కానివ్వండి, ఇవన్నీ కూడా పూర్తి చేయడానికి దాదాపు 3 సంవత్సరాలు పట్టాయి.
ఎస్,
కానీ ఈసారి డే 1 నుంచే అమరావతి పనులు స్టార్ట్ చేయాలని లక్ష్యంగా కూడా ప్రభుత్వం పెట్టుకున్నట్టు తెలుస్తుంది. ఎట్ ఏ టైం సెంట్రల్ గవర్నమెంట్లో ప్రాధాన్యత, టీడీపీ ప్రాధాన్యత పెరగటం, కేంద్ర ప్రభుత్వంలో మన మంత్రులు ఇద్దరు ముగ్గురు ఉండటం అన్న నేపథ్యంలో ఈసారి అమరావతి పరుగులే అన్నట్టుగా కూడా అమరావతి వైపు దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం చూస్తున్న పరిస్థితి ఉంది సార్.
ఓకే, రైట్ రాజేష్, చూద్దాం.
Vamsi గారు, మరి 2019కి ముందు 2024 తర్వాత ఎలా ఉండబోతుందంటారు? నాయుడు గారి స్టెప్స్ కానీ, ఏపీ యొక్క ఫ్యూచర్ డెవలప్మెంట్ కానీ, అంటే ఉదయం మనం ముందు కంపేర్ చేస్తే.
అంటే ఆయన చెప్పాడు కదా, ఇంతకుముందు అధికారుల రాజ్యం నడిచింది, ఈసారి కార్యకర్తల రాజ్యం నడిచే విధంగా, పార్టీ ఎజెండా నడిచే విధంగా చూస్తామని చెప్పని ఆ విధంగా నడిపించుకునే దానికోసం ఆయన ప్రయత్నం చేస్తారనుకుంటా.
యా,
ఇంతకుముందు ఓన్లీ డెవలప్మెంట్ అనే దాని మీద దృష్టి పెట్టారు. ఈసారి party plus development plus welfare అనే మూడింటి మీద దృష్టి పెడతారు.
development.
గతంలో వెల్ఫేర్ చేశారు కానీ బట్ దాన్ని సౌండ్ చేయాలి, డెవలప్మెంట్ని సౌండ్ చేశారు.
అవును సార్.
ఇది అప్పుడు అది డిఫరెన్స్, ఇప్పుడు ఇదే డిఫరెన్స్. చూడాలంటే ఇక్కడ ఇప్పుడు మరి చాలా క్రియాశీలకమైన పరిస్థితులు కదా ఈసారి రాష్ట్రంలో.
యా సార్, చాలా
ప్రజలు కూడా అతను ఓడించాలని చెప్పి ఓడించి ఇటు పట్టం కట్టారు. ప్రజలకు కూడా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
ఉంటాయి. Yes sir,
వీటన్నిటిని కూడా రీచ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి చూద్దాం Next.
yes sir.